పోలవరం ప్రాజెక్టు నిర్వాసితుల సమస్యలపైన రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కమిటీ తొలి సమావేశం ఇక్కడ నిర్వహించుతున్నాం. ఇక్కడికి విచ్చేసినటువంటి కమిటీ సభ్యులందరికీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మండల నాయకులకు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో జరిగేటటువంటి పరిపాలన తీరు ఒకసారి మనం బేరీజు వేసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైందనేటటువంటి దీనికి ఈరోజు ఈ యొక్క పోలవరం ప్రాజెక్టుకి ఏ విధంగా పోలవరం ప్రాజెక్టు నిర్వీర్యమైపోతుంది అనేటటువంటి దాని మీద ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. ఈ రాష్ట్రానికి జీవనాడి ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్టు పూర్తయితేనే రాష్ట్ర రైతాంగానికి సంబంధించినటువంటి నీటి సమస్యలు శాశ్వతంగా పరిష్కరించబడతాయనేటటువంటి ఉద్దేశంతో ఆనాడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞంలో భాగంగా పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి తొలి అడుగు ముందుకు వేసి దాదాపు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఐదు వేల రూపాయల కోట్లు ఖర్చు పెట్టి ఆ ప్రాజెక్టును కూడా లెఫ్ట్ కెనాల్ మేట్ అంటే ప్రాజెక్టు యొక్క అనుమతులన్నీ వచ్చే వరకు కూడా సమయం వృధా కాకూడదని ఎడమ కాలువ కుడి కాలువలు పూర్తి చేసే లోపు మొత్తం పర్మిషన్లు అన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే పోలవరం ప్రాజెక్టు ఎన్విరాన్మెంటల్ క్లియరెన్సెస్ అవ్వచ్చు, ఫారెస్ట్ క్లియరెన్సెస్ అవ్వచ్చు, tribal welfare clearance, ministry of tribal welfare ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే పర్మిషన్స్ అన్నీ కూడా రావడం జరిగింది. ఆనాడు గోదావరి ట్రిబ్యునల్ ఏదైతే ఉందో పంతొమ్మిది వందల ఎనభై నాడు జరిగినటువంటి అగ్రిమెంట్ ప్రకారం గోదావరి నది మీద కట్టేటటువంటి పోలవరం ప్రాజెక్టు యొక్క ఎత్తు నూట యాభై అడుగులుగా ఉండాలి. నూట యాభై అడుగులుగా ఉంటేనే ఈ ప్రాజెక్టు బహుళార్థ సార్థక ప్రాజెక్ట్ అవుతుందనేటటువంటి ఉద్దేశంతో పంతొమ్మిది వందల ఎనభై నా ఎనభైలోనే ఒక అగ్రిమెంట్ కూడా, ఇంటర్ స్టేట్ అగ్రిమెంట్ కూడా చేయడం జరిగింది. అప్పుడు ఇక్కడ ఉండేటటువంటి ఒరిస్సా కావచ్చు, మధ్యప్రదేశ్లో ఉండే ఛత్తీ ఛత్తీస్గఢ్ ఇవన్నీ కూడా ఆ అగ్రిమెంట్లో సంతకాలు పెట్టారు. ప్రాజెక్టు స్టార్ట్ అయింది. ఈరోజు ప్రాజెక్టుకి సంబంధించినటువంటి డిజైన్స్ అన్నీ కూడా ఆనాడే నూట యాభై అడుగులు ఎత్తులో ప్రాజెక్టు ఉండాలనేటటువంటి ఉద్దేశంతో డిజైన్లన్నీ ఫైనలైజ్ చేస్తే ఈరోజు ఆ యొక్క ప్రాజెక్టు యొక్క ఎత్తుని నలభై ఒకటి పాయింట్ ఐదు మీటర్లకు కుదిస్తూ దాని యొక్క ఎత్తును తగ్గించే దాని తగ్గించేదానికి బీజేపీ ప్రభుత్వం పూనుకుంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి బీజేపీ మిత్రపక్షాలు కనీసం ప్రశ్నించేటటువంటి పరిస్థితి కూడా లేదు. ఇది మొన్న జరిగినటువంటి బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ బిల్లులో కాపీ దీనిలో చాలా క్లియర్గా మెన్షన్ చేస్తూ the revised cost for completion of the Polavaram irrigation project with water storage up to the forty one point five meters, that is minimum draw down level. అంటే ప్రాజెక్ట్ యొక్క ఎత్తుని నలభై ఒకటి పాయింట్ ఐదు మీటర్లకు వీళ్ళు ఇది ఇందులో బిల్లులో ఎక్కడా కూడా ఫేజ్ వన్లో అని కానీ ఫేజ్ టూ అని కానీ ఏం మెన్షన్ చేయకుండా, లేదా తర్వాత మళ్ళీ మేము ప్రాజెక్ట్ యొక్క హైట్ని దశల వారీగా పెంచుతామని కానీ ఏమి చెప్పకుండా క్లియర్గా నలభై ఒకటి పాయింట్ ఐదు మీటర్లకు కుదిస్తూ రివైజ్డ్ కాస్ట్ ఆఫ్ ఎస్టిమేషన్ ఈ ఎత్తుకు మేము నిర్ణయించామని స్పష్టంగా కేంద్ర బడ్జెట్లో ప్రవేశపెడితే కనీసం దాని మీద మన ప్రాంత ఎంపీలు మాట్లాడడం వెంటనే ఈ రాష్ట్ర రైతాంగానికి ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభు ఉరితాడు వేస్తుందనేటటువంటి మాట ఈరోజు రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రజలందరూ కూడా గమనించాలి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, మీరు పోలవరం ప్రాజెక్టు ఎత్తుకు సంబంధించి స్పష్టంగా పార్లమెంట్లో ఈ బిల్లు మీద సవరణ పెట్టి పోలవరం ప్రాజెక్టు యొక్క ఎత్తుని మేము తగ్గించడం లేదు, పోలవరం యొక్క ప్రాజెక్టు యొక్క రివైజ్డ్ కాస్ట్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆనాడు రాష్ట్రాన్ని విభజించేటప్పుడు కూడా రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా మన ప్రాంత ప్రజాప్రతినిధులు కోరకపోయినా కూడా కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా బిల్లులో పోలవరం ప్రాజెక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్కి జీవనాడి, దానికి జాతీయ ప్రాజెక్టుగా గుర్తించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. జాతీయ ప్రాజెక్ట్ అంటే దానికి సంబంధించినటువంటి are and are package అవ్వచ్చు, దాని యొక్క నిర్మాణం అవ్వచ్చు, మొత్తం ఖర్చు కూడా కేంద్ర ప్రభుత్వం వంద శాతం భరించాలి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈరోజు వంద శాతం భరించాల్సి ఉంటే అందులోంచి తప్పించుకునే దానికోసంగా ఈరోజు పోలవరం యొక్క ప్రాజెక్టుని ఎత్తు తగ్గిస్తే దాదాపు ముప్పై వేల కోట్లు కేంద్ర ప్రభుత్వానికి మిగులుతాయనే ఒక దురుద్దేశంతో ఈరోజు బడ్జెట్లో పోలవరం యొక్క ఎత్తును కుదిస్తూ నిర్ణయం తీసుకుంటే దాని మీద మన ప్రాంత ప్రజాప్రతినిధులు స్పందించడం లేదంటేనే రాష్ట్ర ప్రజలు ఒకసారి ఆలోచించమని వేడుకుంటున్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు దీని మీద స్పష్టంగా విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ అని ఒక కమిటీ వేయండి, నిర్వాసితుల దగ్గరికి వెళ్ళి నిర్వాసితుల సమస్యలు తెలుసుకోండి, పోలవరం ప్రాజెక్టు యొక్క ఎత్తు తగ్గించారనేటటువంటి విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ జీవనాడి, దాని మీద రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం పోరాడేటటువంటి బిడ్డ, రాజశేఖర రెడ్డి గారి బిడ్డ తండ్రి ఆశయాల కోసం పోరాడే దానిలో సాధనలో భాగంగా మొట్టమొదటిగా పోలవరానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు పోలవరానికి సంబంధించి ప్రధానంగా ఎత్తు ఒక సమస్య అయితే నిర్వాసితులకు సంబంధించినటువంటి సమస్యలు, నిర్వాసితుల యొక్క ఏదైతే సర్వే జరిగిందో సర్వే జరిగే నాటికి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి పౌరులందరినీ కూడా వాళ్ళు గుర్తించి వాళ్ళకి కాంపన్సేషన్ పే చేస్తున్నారు. సర్వే జరిగి దాదాపు పది సంవత్సరాల పైన రెండు వేల పదమూడు తర్వాత పద్నాలుగులో సర్వే జరిగినట్టు దాదాపు పది సంవత్సరాలు పూర్తవుతుంది. ఆ రోజు మీరు పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి జాబితా సిద్ధం చేశారు, కానీ ఈ రోజు కూడా వాళ్ళందరికీ కూడా అందలేదు. చాలామంది పెళ్ళిళ్ళు వేరే గ్రా ఏరియాలకు వెళ్ళిపోయారు, మగపిల్లలు అక్కడ ఉన్నారు. వాళ్ళకందరికీ కూడా వాళ్ళందరినీ మళ్ళీ ఇప్పుడు పెరిగినటువంటి ఈరోజు ధరల ప్రకారం మళ్ళీ రీసర్వే చేయాలి. వాస్తవంగా పోలవరం నిర్వాసితులకు సంబంధించి ముఖ్య సమస్యలు మా దృష్టికి వచ్చిన వాటిల్లో మా యొక్క అసెంబ్లీ కోఆర్డినేటర్లు గ్రామాల్లో పర్యటించినప్పుడు వచ్చేటటువంటి సమస్యలు ఏంటంటే ప్రాజెక్టుకి సంబంధించి ఫేజ్ వన్ ఫేజ్ టూగా వీళ్ళు విభజించారు. అంటే నలభై ఒకటి పాయింట్ ఐదు మీటర్లు ఎత్తు వరకు ప్రస్తుతానికి ఫేజ్ వన్ కింద వాళ్ళు రిహాబిలిటేషన్ పరిగణలోకి తీసుకుంటే ఫేజ్ టూలో కొన్ని గ్రామాలు తీసుకున్నారు. ఫేజ్ టూకి సంబంధించి అసలు మీరు ఈరోజు బడ్జెట్లో ప్రవేశపెట్టిన దాని ప్రకారం అసలు ఫేజ్ టూ వాళ్ళకి కాంపన్సేషన్ ఇస్తారా లేదా, లేదా నలభై ఒకటి పాయింట్ ఐదు మీటర్లకి ఎత్తున కుదిస్తారో తెలియదు. చాలా దౌర్భాగ్యం ఏంటంటే ఫేజ్ వన్లో ఉండాల్సిన గ్రామాలు కొన్ని ఫేజ్ టూలో మెన్షన్ చేయడం, అంటే ముంపు గ్రామాలు ఇప్పుడు ఇప్పుడు వాస్తవంగా మునిగేటటువంటి గ్రామాలకేమో ఇంకా are and are అందలేదు. కొన్ని గ్రామాలు మునుపు ప్రాంతంలో లేని వాటిమేమో ఫేజ్ టూలో ఉన్నట్టు ఫేజ్ వన్లో ఫేజ్ టూ ఈ విధంగా కొన్ని కన్ఫ్యూజన్లు ఉన్నాయి. కాబట్టి స్పష్టంగా ఈ యొక్క సర్వేని మళ్ళీ చేపట్టి వాస్తవంగా మునిగేటటువంటి గ్రామాలకు యుద్ధ ప్రాతిపదికన are and are ఇవ్వాలి. అదేవిధంగా సెకండ్ ఫేజ్ అంటున్నారు, ఆ సెకండ్ ఫేజ్ మీరు చేస్తారా లేదా స్పష్టత ఇవ్వాలి. మరీ ముఖ్యంగా are and ఆర్కి సంబంధించి కొన్ని కాలనీస్లో ఈ ఈరోజు ఎంత దౌర్భాగ్యం ఏంటనండి, రాష్ట్ర ప్రజలందరూ కూడా మేధావుల మౌనం ఎప్పుడు కూడా మంచిది కాదని అంటుంటారు పెద్దలు. ఈరోజు ఇది పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి యాన్యువల్ రిపోర్ట్. ఈ యాన్యువల్ రిపోర్ట్లో స్పష్టంగా వాళ్ళు మెన్షన్ చేసినటువంటి అంశం ఏంటంటే non completion of R and R activities and consequent gaps left in the construction of upper stream coffer dam. అంటే are and are నిధులు ఇవ్వని దానివల్ల ఆ అప్పర్ కాపర్ డ్యామ్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేయలేకపోయాము. ఆ కంప్లీట్ చేస్తే ఆ నదిని మళ్లించినప్పుడు కొన్ని గ్రామాలు ముంపుకు గురవుతాయి, వాళ్ళకి ఇంకా are and are ఇవ్వలేదు కాబట్టి మేము అది అప్పర్ కాపర్ డ్యాము పూర్తిగా ఫిల్ చేయకుండా గ్యాపులు పెట్టాల్సి వచ్చింది. దానివల్ల వచ్చినటువంటి ఫ్లడ్స్లో ఏదైతే డయాఫ్రామ్ వాల్ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి రక్షణ గోడ ఏదైతే ఉందో డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోయింది అని చెప్పి స్పష్టంగా రిపోర్ట్లో మెన్షన్ చేయడం జరిగింది. అంటే మీరు are and R rehabilitation resettlement అనేది మీరు చేయకపోవడం వల్ల, అప్పర్ కాపర్ డ్యాము పూర్తి చేయకపోయిన దానివల్ల ఆ యొక్క వరదల్లో ఈరోజు కాపర్ ఇదైతే డయాఫ్రామ్ వాల్ దెబ్బతిందని దాదాపు వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి డయాఫ్రామ్ వాల్ కట్టారు. మళ్ళీ ఇప్పుడు ఇంకో వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి ఇంకో డయాఫ్రామ్ వాల్ కడుతున్నారు. అంటే మీకు ప్రాజెక్టుకి చిత్తశుద్ధి ఉందా లేదా ప్రాజెక్టు పూర్తి చేసే దానిలో అనేది మీకు ఈ రిపోర్ట్ని చూస్తేనే అర్థమవుతుంది. కాబట్టి రిహాబిలిటేషన్ అండ్ రీసెటిల్మెంట్కి సంబంధించి మీరు త్వరి త్వరితగతిన వాళ్ళందరికీ కూడా నిర్వాసితులను ఆదుకోవాలి. వాళ్ళకి మీరు ఏర్పాటు చేసినటువంటి కాలనీల్లో మరీ దౌర్భాగ్యం ఏంటంటే వసతులు లేకపోవడం. కొన్ని గ్రామాల్లో పోలీసులను పెట్టి మీరు నిర్వాసితులను తరలిస్తున్నారు. తరలించిన తర్వాత వాళ్ళు మళ్ళీ తిరిగి రాకుండా ఆ ఊర్లలో కరెంటు నీళ్లు లేకుండా చేస్తున్నారు. అన్నీ బాగానే ఉన్నాయి కానీ మీరు ఏర్పాటు చేసినటువంటి కాలనీలో ఈరోజుకి కూడా మౌలిక వసతులు లేవు, చనిపోతే శ్మశానాలు లేవు, తాగేదానికి నీళ్లు లేవు, సరైన వసతులు లేకుండా ఈరోజు పూర్తిగా జాతీయ ప్రాజెక్టుకు ఉండేటటువంటి పోలవరం ప్రాజెక్టుని ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కేవలం ఇరిగేషన్లో ఉండేటటువంటి వర్కులు, పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టు వర్కులు మాత్రమే కమిషన్ల కోసం నెత్తికెత్తుకున్నారు తప్ప ఈరోజు జాతీయ ప్రాజెక్టు యొక్క ఉద్దేశం దెబ్బతింటుంది. పోలవరం ప్రాజెక్టు యొక్క ఎత్తు తగ్గిస్తే దాదాపు ఎనభై టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ తగ్గిపోతుంది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఈరోజు nine sixty megawatts power house ఏదైతే ఉందో దాని లక్ష్యం నెరవేరదు. కాబట్టి పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్కి జీవనాడి లాంటిది. ఈరోజు రాష్ట్ర ప్రజలు కావచ్చు, రాష్ట్ర రైతాంగం కావచ్చు, ముఖ్యంగా మేధావులందరూ కూడా ఈ విషయంలో స్పందించాలి. కాంగ్రెస్ పార్టీ దీని మీద స్పష్టమైనటువంటి వివరణ వచ్చే వరకు పోలవరం ఎత్తుకు సంబంధించి పార్లమెంట్లో సవరణ బిల్లు పెట్టాలి. బడ్జెట్ బిల్లులో ఏదైతే ఉందో దీనికి సంబంధించి స్పష్టంగా ఇది ఫేజ్డ్ మేనర్లో మీరు పూర్తి చేస్తారా, లేదు నలభై ఒకటి పాయింట్ ఐదు మీటర్లకే మేము revised cost completion of the project అని బిల్లులో పెట్టారు. కాబట్టి దీని మీద స్పష్టత వచ్చే వరకు రాష్ట్ర ప్రజల తరఫున కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతుకి సంబంధించినటువంటి అంశం రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవడంలో కావచ్చు, రాష్ట్ర సమస్యలు కావచ్చు, ప్రజల సమస్యల వద్ద షర్మిలారెడ్డి గారు యొక్క కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాడతారు.